లోక రక్షకుడైన యేసుక్రీస్తు నామములు మీ అందరికి శుభావి వందనములు తెలియపరచుకుంటున్నాను ఐ గ్రీట్ యు ఇన్ ద మ్యాచ్లెస్ నేమ్ అండ్ ద సేవియర్ అవర్ లార్డ్ జీసస్ క్రైస్ట్ దేవుడు మిమ్మల్ని తారాలంగా దీవించును గాక మే గాడ్ బ్లెస్ యు ఆల్ అబండెంట్ మిమ్మల్ని కలవడం చాలా ఇష్టం మిమ్మల్ని దీవించును గాక మే గాడ్ బ్లెస్ యు మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను ఐ పంపిస్తున్న ప్రతి విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నాను ఐ యామ్ ప్రేయింగ్ ఆల్ యువర్ రిక్వెస్ట్

పీపుల్ ఆర్ కమింగ్ మెనీ పీపుల్ ఆర్ కమింగ్ మల్టీ ఏమి ఆయన చెప్పలేదండి నో మోర్ ఎనీ ఆన్సర్ అమెరికా ఐరోపా ఏడు భూకాండమును కత్తించిన ప్రసంకుడుగా దేవుడు ఆయన మార్చడానికి కారణం ప్రార్థన

మీ మనసులో ఏమున్న దే నెరవేర్చను మీకు ఎంత వరకు పోరాటం ఉన్నదో వాట్ ఎవర్ డిఫికల్ సిచ్యువేషన్ మీ గురించి అవమాన పరుస్తున్నారో వాట్ ఎవర్ యువర్ ఇన్ మీ కుటుంబం వాళ్ళు మిమ్మల్ని స్తోత్రం తర్రుతున్నారో మేబీ యువర్ ఫ్యామిలీ ఫర్ యూ ఓ స్తోత్ర దేవుడు మధ్యలో మీరు మోకరిస్తే చాలు ఇఫ్ యు నీల్ డౌన్ చాలు ప్రే టు గాడ్ నవాయి ఇఫ్ యు ఆర్ సీయింగ్ మీ ఓ లాంగ్ డేస్ ఐ ఫాస్టెడ్ 21 రోజు బాస్టింగ్ 98 సార్లు 21 డేస్ ఐ ఫాస్టెడ్ ఫార్టీ ఎయిట్ టైమ్స్ ఓ ఫార్టీ డేస్ పాస్టింగ్ ఇరవై నాలుగు సార్లు ట్వంటీ ఫోర్ టైమ్స్ ఫార్టీ వన్ డేస్ ఇందులో రెన్స్ ఫాస్ట్ ఇందులో నాకు ఆహారం దొరకలే కానే ఈ పాస్టింగ్ పా సగం ఫాస్టింగ్ ఉన్నారు సమ్ టైమ్స్ ఆఫ్టర్ ఆఫ్ ఫాస్టింగ్ రేస్ బికాస్ ఆఫ్ ఐ హావింగ్ ఎనీ ఫుడ్ నాకు ఆహారం దొరకేది కాదు ఐ హావింగ్స్ ఎనీ ఫుడ్ అందుకోసం నేను పాస్టింగ్ ఉన్నా ఇన్ ద డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఆసో నేర్ బి కాస్ట్ నేర్ బర్థ డే సిస్టర్

ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అప్పుడు ప్రతి ప్రార్థన త్రీ హండ్రెడ్ స్ప్రే సంఘము లో సమాధానం లేదా ప్రార్థన స్ప్రే సంఘంలో గ్రోవింగ్ లేదా ప్రార్థన దేవుడి దగ్గర నుంచి పెద్ద కార్యము ఎదురు చూడరి ఆర్డినరీ పర్సన్ న్యూ సాధారణ న్యూ యుక్స్ ఆర్డినరీ పర్సన్ తొలిచిగా ప్రార్థన చేయడి దేవుడు పెద్ద కార్యం చేస్తాడు జీవించుగా ప్రార్థిస్తా

అభిషేకము నిండి ఫీల్ విత్ ఇది వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రార్థనాత్మతోడే విత్డే ప్రార్థనాత్మ ది మీకు నేను నా బ్రంథము వేచున్నాము మీ ప్రార్థన విషయాలు నాకు అందించండి పంపించండి మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం మా ప్రేయర్ టీమ్ అండ్ ఐ వుడ్ లైక్ టు ప్రే ఫర్ యు ప్లీజ్ సెండ్ యువర్ ప్రేయర్ రిక్వెస్ట్ గాడ్ బ్లెస్ యు గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని దీవించు